హాయ్ హాయ్ భయ్యా, ఏ సినిమా చూసినావా అన్న?
Kismat మన తలరాత సినిమాలో అంటే మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే, ఎక్కడో మనం ఒక చిన్న మిస్టేక్ చేస్తాం, దానివల్ల ఇంకా ఒక తప్పు చేసి దానికి ప్లస్ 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 వేసుకుంటూ అన్ని తప్పుల మీద తప్పులు చేసుకుంటూ వెళ్ళిపోతాం.
తీసుకో, ఇప్పుడే స్టార్ట్.
మన లైఫ్లో జరిగేది అందరి లైఫ్లో ఇలాగే జరుగుతూ ఉంటుంది.
సోలోనా?
దాన్ని సినిమాలో తీశారు. మన లైఫ్లో జరిగే రియల్గా జరిగే సీన్సే కొన్ని బాగా కనెక్ట్ అయిపోయాం. నేనైతే ఆ హీరో యాక్టింగ్ కానీ అభినవ్ అన్న యాక్టింగ్ అయితే ఫిదా అయిపోయా. ఆయన మాట్లాడుతున్న ప్రతి మాట ఒక పంచ్, ప్రతి డైలాగ్ నవ్వు వస్తుంది. చాలా అంటే చాలా కొంచెం కొత్తగా అనిపించింది. ఇది ఒక మరో జాతిరత్నాల టైప్ సినిమా అని అనుకోవచ్చు అన్న. బాగా నవ్వించారు, స్టోరీ ఉంది, కంటెంట్ ఉంది బాగా. ఇందులో ఒక్కొక్క యాక్టింగ్, ఆ బీజిఎమ్స్, కాసర్ల శ్యామన్న రాసిన పాట అయితే పిచ్చి పిచ్చిగా నచ్చింది అన్న. థియేటర్లో విజిల్ చేశారు చాలామంది. చాలా కొత్తగా అనిపించే స్టోరీ అయితే మరీ కొత్త స్టోరీ అని అయితే నేను చెప్పను, బట్ ఒక క్యాజువల్ స్టోరీ. ప్రతి ఒక్క ఒక బీటెక్ చదివిన అబ్బాయి జాబ్ రాక పడే కష్టాలని ఎలా చూపించాలి అనేది చూపించారు. వాళ్ళు ఆ ప్రెస్టేషన్లో ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు చేయాలనుకున్న చేసేసారు అనేది అయితే క్లియర్గా చూపించారు. ఇందులో ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. ఇంటర్వెల్ బ్యాంగ్ చాలా అంటే చాలా బాగుంది, మ్యూజిక్ బాగుంది. బట్ థియేటర్లో మాత్రం చూడండి, ఎంజాయ్ చేయండి.